అమ్మా, అమ్మా.
అమ్మకి ఎలా ఉంది డాక్టర్?
పర్వాలేదు కానీ ఈ మందులు అర్జెంటుగా తీసుకురండి. నేను మళ్ళీ ఒక గంటలో వస్తాను.
డాక్టర్,
ఏం బాబు?
వీటికి ఎంత అవుతుంది డాక్టర్?
ఓ పాతికో ముప్పై అవుతుంది.
పాతిక రూపాయల? మాకెక్కడి నుంచి వస్తాయి డాక్టర్?
చూడు అశోక్, నేనైతే ఫ్రీగా చూడగలను కానీ మందులైతే ఎక్కడ ఇవ్వగలను? ఎలాగైనా మీరే కొనుక్కురండి.
కిషోర్, పాతిక రూపాయలు కావాలట, మనకెక్కడి నుంచి వస్తాయి?
అన్నయ్య, డబ్బులు తీసుకొస్తాను.
ఏ కిషోర్, కిషోర్! అవ్వా, నువ్వు వెళ్ళు. అమ్మా, అమ్మా, అమ్మా.
బాబు, తమ్ముడు తమ్ముడు చాలా దుడుకు. వాడికి తల్లైనా తండ్రైనా నువ్వే. వాడిని చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. నువ్వు ప్రమాణం చేయి బాబు.
అలాగేనమ్మా, నువ్వు పడుకో.
అన్నయ్య, ఆ మందులు చెడియలేవు.
డబ్బులు ఎక్కడివిరా? ఎవరిచ్చారు?
ఎవరు ఇవ్వల, నేను తెచ్చాను.
ఎక్కడి నుంచి తెచ్చావు?
బస్ స్టాండ్ క్యూలో నిలబడి
దొంగతనం చేశావు కదూ?
ఊరికే చేశానా? అమ్మ మందుల కోసం చేశాను.
ఏం కూసావు? దొంగతనం చేస్తావా? రే దొంగతనం చేస్తావా? దొంగతనం చేస్తావా? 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 చేస్తావా?
నా పర్సు నాకు ఇచ్చేయ్.
ఇవ్వను. అమ్మా, తమ్ముడు ఎవరో మనీ ఆర్డర్ చేయాలనుకున్న పర్సు కొట్టేశాడు. నేను వెళ్ళి అడ్రస్కి ఇచ్చేసి వస్తాను.
బాబు.
అమ్మా, హోటల్ సర్వర్గా పనిచేసి రూపాయి రూపాయిగా కూడబెట్టానమ్మా. నీకు మనీ ఆర్డర్ చేద్దామని పోస్ట్ ఆఫీస్కి బయలుదేరితే బస్ స్టాప్లో ఎవరో నా పర్సు కొట్టేశారు. ఈ డబ్బు నీకు అందకపోతే నువ్వు కృషించిపోతావు. నాకు తెలుసమ్మా, నువ్వు చనిపోతావు. నువ్వు చనిపోయావన్న కబురు విని నేను భరించలేను. అందుకని నీకన్నా ముందు నేనే ఇట్లు నీ కుమారుడు రంగారావు.
ఆ గ్లూకోజ్ ప్యాకెట్ కూడా ఇవ్వండి.
దొంగ దొంగ దొంగ, పట్టుకోండి పట్టుకోండి.
వదిలేండి సార్,
దొంగతనం చేసి పైగా వదలమంటావా? పదా పోలీస్ స్టేషన్.
వదిలేండి సార్, మా అమ్మకి చాలా జబ్బుగా ఉంది, వదిలేండి సార్.
పదా.
అమ్మా, చూసావా తమ్ముడు ఎంత పని చేశాడో? నీ మందుల కోసం ఎవరి పర్సో కొట్టేశాడు. అతను వాళ్ళ అమ్మకు మనీ ఆర్డర్ చేయాలనుకున్న డబ్బు పోయేసరికి అతను ఊరేసుకుని చనిపోయాడు. అమ్మా, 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 నన్ను చూడమ్మా, నన్ను చూడమ్మా, అమ్మా, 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 అమ్మా,
ఎవరు?
మీ అబ్బాయి రంగారావు స్నేహితుడిని. ఈ డబ్బు మీకేమని పంపించాడు.
ఏమిటి, నా రంగడు డబ్బు పంపించాడా? మా నాయనే, మా నాయనే. బాబు, వాడెందుకు రాలేదు? అక్కడ పని ఎక్కువగా ఉందా?
ఈ డబ్బు పంపించడానికి నా బిడ్డ ఎంత కష్టపడ్డాడో ఏమో.
అవునమ్మా, చాలా కష్టపడ్డాడు.
వాళ్ళ నాన్న పోయినప్పుడు నా బిడ్డలు ఏమైపోతారో అని నేను ఏడుస్తూ ఉంటే, అమ్మా నువ్వేం బాధపడొద్దమ్మా, నేనున్నానమ్మా, నేను పట్నం వెళ్ళి బోల్డంత డబ్బు సంపాదిస్తాను, పెద్ద పెద్ద కార్లు కొంటాను, పెద్ద పెద్ద బంగ్లాలు కొంటాను, చెల్లెల్ని కాలేజీలో చదివిస్తాను అని నాకెంతో ధైర్యం చెప్పాడు బాబు. బాబు వాడు ఇప్పుడు ఎలా ఉన్నాడు? ఈ అమ్మను చూడాలని లేదా? ఎప్పుడు వస్తాడు బాబు?
ఇక రాడమ్మా,
ఎందుకని బాబు?
ఊరేసుకుని చనిపోయాడు.
అమ్మా, నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళనమ్మా. ఈ రోజు నుండి నేనే నీ కొడుకునమ్మా. నీ కొడుకు రంగారావు నీతో ఏమేమి చెప్పాడో, నువ్వేమేమి ఆశలు పెంచుకున్నావో ఆ ఆశలన్నీ నేను నెరవేరుస్తానమ్మా. నా మాట నమ్మమ్మా, నా మాట నమ్మమ్మా.
మిస్టర్, మేడంకాల బుడిది.
ఏమిటి? ఎందుకు?
ఆడవాళ్ల మెడలో అందంగా మెరిసే నగల్ని కాళ్ళ కింద వేసి తొక్కకూడదు మిస్టర్.
నా దగ్గర ఏం నగలు లేవు.
ఆ మాత్రం తెలియకుండా క్లబ్ నడుపుతున్నావు అనుకున్నావా? ఏమిటి కిషోర్, ఏం జరిగింది? చూడండి డాడీ, ఎవరితో నెక్లెస్ కొట్టేసి బూట్లో దాచేశాడు. ఏరా, దీన్ని ఎక్కడ దొంగిలించావు?
ఎక్కడ దొంగిలించినా ఎక్కడికి చేరాలో అక్కడికే చేరింది. ఈ దొంగ కోసమే మేము ఇన్నాళ్ళు వలసి కూర్చున్నాం. ఇప్పటికి పడింది చేప, చాలా పెద్ద చేప. A double three double four arrest. My dear young man, మీరు కూడా స్టేషన్కి రావాలి సాక్ష్యం చెప్పడానికి.
ఇప్పుడే రమ్మంటారా?
ఇప్పుడు కాదు, రేపు రండి. ఏ four twenty Jeep ready చేయి.
Yes sir.
రై బేడీలు తీసేయండి రా. ఎలా ఎలా ఉంది మన యాక్టింగ్?
బ్రహ్మాండంగా ఉంది గురు, అమితాబ్ బచ్చన్ అబ్బలా చేసావు.
అలాగా అయితే ఇది అమ్మేసి వచ్చిన డబ్బులో సగం మీకు సగం నాకు, ఫిఫ్టీ ఫిఫ్టీ.
ఎవడబ్బ సొమ్ము అనుకుంటున్నారా? లోకల్ సొమ్ము మీలో మీరే వాటాలు పంచుకుంటున్నారు.
అయితే నీకు కూడా వాటా కావాలా?
పోలీస్ స్టేషన్కి వెళ్దాం పదండి, అక్కడ ఇన్స్పెక్టర్ గారు అందరికీ వాటాల ప్రకారం వడ్డిస్తారు.
అక్కడెందుకు వడ్డించడం, మా వాళ్లే వడ్డిస్తారు. ఒరేయ్ గురువు గారికి వడ్డించండి రా.
నువ్వెక్కడికి రా దారుకుంటున్నావు? ఏడ్చాలే, నీ పేరేమిటి?
ఫైల్ వన్ పాపన్న. అది సరే గురు, నేను అసలైన ఇన్స్పెక్టర్ కాదని నువ్వెలా కనిపెట్టావు?
అసలైన ఇన్స్పెక్టర్ అయితే సాక్షి సంతకం చేయడానికి వెంటనే పోలీస్ స్టేషన్కి రమ్మనేవాడి. రేపు రమ్మని ఎందుకంటావు?
ఓహో, నేను ఆ రూట్లోంచి వస్తే నువ్వు ఈ రూట్లోంచి వచ్చావా? అక్కడ పట్టేశావు. అది సరే గురు, మన ఇద్దరం ఫిఫ్టీ ఫిఫ్టీ.
నోరు మూసుకుని పోలీస్ స్టేషన్ పద.
పోలీస్ స్టేషన్గా పోలీస్ స్టేషన్కి వస్తాననుకో, జామీన్ నువ్వు ఇవ్వాలి.
చూద్దాంలే పద.
చూడ్డం కాదు, ఓకే అనాలి. ఓకేను?
ఓకే పద.
ఓకే.
చూడరనా, ఈ అమ్మాయిని వెనక నుంచి, ముందు నుంచి, ప్రక్క నుంచి ఎన్ని యాంగిల్స్ లో లాగానో. ఇది ఎలా ఉందో చెప్పు.
అన్నయ్య ఎలా ఉందో చెప్పనా?
చెప్పు.
చెప్పేస్తున్నా.
చెప్పు మరి.
చెత్త.
చెత్త? చెత్త ఏమిటి నీ ముఖం? అసలు ఇలాంటి వాటికి ఇంటర్నేషనల్ ప్రైజులు ఇస్తారు తెలుసా?
ఇస్తాలే మహా.
అయినా ప్రైజ్ ఫోటోలు తీయడానికి నీ కెమెరాలు ఎందుకురా?
డాడీ, ఏ పుట్టలో ఏ పాము ఉందో ఎలా తెలియదో, ఏ కెమెరాతో తీస్తే గోల్డ్ మెడల్ వస్తుందో ఎవరూ చెప్పలేరు. అందుకే కొత్త మోడల్ కెమెరా వచ్చినప్పుడల్లా మనం ఒకటి కొనాల్సిందే.
నీ గోల్డ్ మెడల్ మాట దేవుడు ఎరుగు. అది వచ్చే లోపల ఈ కొంపను గుల్ల చేసేటట్టున్నావు.
Daddy, you are insulting me.
ఏమిటి నాన్నగారు చలపతిని అలా డిస్కరేజ్ చేస్తున్నారు? ఫోటోగ్రఫీ చాలా ఉపయోగకరమైన విద్య.
బాగా చెప్పావు అన్నయ్య.
చెల్లెమ్మా, నువ్వేదో డ్రెస్ కొనుక్కోవాలన్నావుగా, ఇదిగో ఐదు వందలు.
Thanks అన్నయ్య.
చల్లాయికి ఐదు వందలు ఇచ్చావు, మరి నాకు?
నీకెందురా డబ్బు?
ఫిల్మ్ కొనుక్కోవాలి.
ఓ సరే, ఈ రెండు వందలు ఉంచుకో.
Thanks అన్నయ్య, డబుల్ thanks.
ఎందుకురా వాడికి అంత డబ్బు వేస్ట్? అదే మాట నాన్నగారు, ఒక్కగానొక్క కొడుకు. కిషోర్, ఎన్నిసార్లు చెప్పాను నీకు ఆ మాట అనొద్దని. ఏ మాట? ఒక్కగానొక్క కొడుకు అని. బాబు, నువ్వు మాత్రం నా కొడుకు కదా? కాదని ఎలా అంటాను? జైల్లోంచి బయటపడి ఈ ప్రపంచానికి తూర్పేదో పడమరేదో తెలియక, ఏం చేసి ఎక్కడ బ్రతకాలో ఏమీ తెలియక దిక్కు తోచకుండా ఉన్న నన్ను చేరదీసి సొంత కొడుకు కంటే మిన్నగా పెంచారు, ఇంత వాణ్ణి చేశారు. మీ రుణం ఎన్ని జన్మలకైనా తీర్చుకోలేను.
ఆ మాటకొస్తే నేనే నీకు రుణపడి ఉన్నాను బాబు. నువ్వు ఈ ఇంటికి వచ్చిన తర్వాతనే సిరి సంపదలు పెరిగినాయి.
అందుకు కారణం మీ మంచితనమే నాన్నగారు. మీరు క్లబ్కు వెళ్ళండి, నేను వెళ్ళి మోటార్ సైకిల్ బాగు చేయించుకొస్తాను.
అప్పారావు, ఫ్యాన్ బెల్ట్ తెగిందిలా ఉంది, కాస్త చూడు.
అమ్మా, అలాగేనమ్మా.
చేతిలో ఉన్న పని పూర్తి చేసి వెళ్ళవా అప్పల స్వామి.
మీ పని అయ్యేంత వరకు మాకు ఆగే టైం లేదు.
అంత టైం లేకపోతే ఎలా వచ్చారో అలాగే వెనక్కి తోసుకుపోండి. పనివాడెవడో ముందు పని మానేసి వెనక పని చేయడు.
మిస్టర్, మేము అర్జెంటుగా వెళ్ళాలని చెప్తే అర్థం కాలే.
పాపం ఎక్కడికో
ఏట్లోకి వస్తావా?
అక్కడికైతే రానులే, ముందు పని కానివాయ్.
సార్
మగవాడితో వినయంగా మాట్లాడలేని ఆడది కూడా ఒక ఆడదేనా?
ఆడది నోరు తెరిచి అడిగితే సాయం చేయని మొగాడు కూడా మొగాడేనా?
మేడం, సాయం కోరేవాళ్ళు పిల్లిలాగా మ్యావ్ మ్యావ్ అని అడగాలి కానీ అల్సేషన్ కుక్కలాగా భౌ భౌ అని అరిస్తే ఎట్లా?
జ్యోతి, నీతో రిక్వెస్ట్ చేయించుకోవాలని ముచ్చట పడుతున్నాడు పాపం, ఒక్కసారి అడగవే.
ఎలా? మియో మియో అనా?
నువ్వు అడగకపోతే మనం పిక్నిక్ వెళ్ళినట్టే. ప్లీజ్ జ్యోతి, ప్లీజ్ ప్లీజ్ అడగవే ప్లీజ్.
ప్లీజ్ అడగవే. మిస్టర్, ఒక్కసారి ఆ మెకానిక్ నీడు పంపిస్తారా?
ఓకే, అది పద్ధతి, అలా అడగాలి. అప్పల సాయం వీళ్ళది రిపేర్ చేయి.
ఒళ్ళెలా ఉంది?
అదే అదే మీ కార్ రిపేర్ చేయమంటున్నాను. ముద్దబంతి వంటి ముద్దుగుమ్మను చూచి ముద్దు చేయనట్టి మూర్ఖుడెవడు, మూతి బిగువు చేయ ముచ్చటే హెచ్చరా విశ్వదాభిరామ వినురవేమ.
ఏం పాపం పద్యం పాడారు?
అందంగా ఉన్న ఆడపిల్లను, అందులోనూ కాస్త అహంకారం ఉన్నదాన్ని చూస్తే.
మా జ్యోతి అంత అందంగా ఉందా?
అందంగానే ఉంది కానీ
నా అందానికే నీ సర్టిఫికెట్ అక్కర్లే.
అమ్మా, కార్ రెడీ.
పదండి పోదాం.
ఎక్కడికో
పిక్నిక్ కి యాదగిరి గుట్ట.
ఆహా, ఏమి చెప్పకుండానే వెళ్ళిపోతున్నారు.
ఏం చెప్పాలి?
ఇంత సాయం చేయించుకుని కనీసం thanks అయినా చెప్పకుండా.
Thanks మనుషులకే చెప్తారు, గాడిదలకు కాదు.
ఆహా, ఏరు దాటిన తర్వాత తెప్ప తగలబెట్టినట్ట. సరే, ఎక్కడికి పోతారులే, భూమి గుండ్రంగానే ఉంటుంది.
Sir, can you provide us two rooms?
Sorry madam, already book.
ఖాళీ లేదని చెప్తే ఎలా? ఈ అడవుల్లో మేము ఎక్కడున్నాం? అట్లీస్ట్ ఒక రూమ్కైనా ట్రై చేయండి.
ఉంటే మీరు అంత అడగాల? ఓ గంట క్రితం ఓ పెద్ద మనిషి వచ్చి ఖాళీగా ఉన్న నాలుగు రూములు బుక్ చేసుకున్నాడు.
ఆయన ఎక్కడున్నారో చెప్పండి, మేము వెళ్ళి కనుక్కుంటాం. ప్లీజా?
రామయ్య
సార్,
ఇందాక వచ్చి నాలుగు రూములు బుక్ చేసుకున్నాడే, ఆయన వీళ్ళకి చూపించు.
Thank you.
రండి అమ్మా, రండి, చూపిస్తాను రండి. అరుగునమ్మా వారే.
Excuse me.
Yes madam,
నువ్వా?
what can I do for you?
ఈ గెస్ట్ హౌస్ లో నాలుగు రూమ్లు మీరు ఒక్కరే తీసుకున్నారా?
మీతో ఎంతమంది ఉన్నారు?
నేను ఒక్కనే.
ఒక్కడికే నాలుగు రూములు ఎందుకు?
ఒకటి చదువుకోవటానికి, రెండు వండుకోవటానికి, మూడోది తినటానికి, నాలుగోది పడుకోవటానికి.
మీరు వండుకునేది పండుకునేది మాకు ఇచ్చేయండి.
అంటే నాకు అన్నం నిద్ర అవసరం లేదని మీ ఉద్దేశం?
బొమ్మలు గీసే వాళ్లకు అన్నం నిద్ర అవసరం లేదు కదా.
నాన్సెన్స్. ఎందుకే అనవసరమైన డిస్కషను? ఒక రూమ్ అడగండి చాలు.
ఒక్కటైనా సరే ఈ గాడిద కాళ్ళు పట్టుకుని రిక్వెస్ట్ చేస్తేనే కానివ్వను.
సరే, నేను పట్టుకుంటాను.
ఆ నువ్వు కాదు, మీ హీరోయిన్ పట్టుకోవాలి.
ఇంపాసిబుల్. చెట్టు కింద అయినా పడుకుంటాను కానీ ఆ గాడిద కాళ్ళు మటుకు పట్టుకోను.
ఏ వాసుదేవుడు అంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నాడు, నువ్వు పట్టుకోవడానికి?
షడప్. పదండి, లాక్ చేసుకుని కార్లు పడుకుందాం.
ఆ మేడం, ఐదు రోజుల క్రితం, ఫైవ్ డేస్ బ్యాక్, మీలాగే నలుగురు ఆడపిల్లలు వచ్చి కారులో పడుకున్నారు. అర్ధరాత్రి ఏదో తలుపు తట్టిన చప్పుడైంది. పాప ఆ పిల్లలు తలుపు తెరిచారట. అంతే, పెద్ద పులి గాండ్రమని మీద పడింది. ఆ నలుగురు స్పాట్ డెత్.
అయ్యో బాబాయ్, జ్యోతి పట్టుకోవే గాడిద కాళ్ళు, ప్లీజ్ పట్టుకోవే ప్లీజ్.
మిస్టర్ గాడిద సార్, ఒక రూమ్ ఇచ్చి సహాయపడమని దయచేసి మీ ఓనర్ గారితో చెప్పండి.
చెప్పినట్లే తథాస్తు. ఒరే రాము, నాకు రూమ్ నుంచి మిగతా మూడు వేలకి ఇచ్చేయి.
Thank you very much. ఏయ్, అక్కడ చూడండి, ఆ కొండలు ఎంత చక్కగా ఉన్నాయి, సీనరీ లాగా. ఆ పిట్టలు చూడండి, పిట్టలు. ఆ ఈ పువ్వులే నేను నిన్న చూశానని చెప్పాను. ఆ సాయంత్రం వచ్చి ఆ మొక్కలు కోసుకెళ్దాం ఏంటి? పదండి పదండి. ఆగండి ఆగండి. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు పిక్నిక్ స్పాట్. అది ఓ కనిపిస్తుంది చూడు, అదే గుడి, చాలా ఫేమస్ అట ఇక్కడ.
ఏ జ్యోతి, అతను మనల్ని ఫాలో చేస్తున్నాడే.
నస రండి పోదాం.
పదండి పదండి.
అవునవును, అసలు ఈ మార్నింగ్ వాక్ హెల్త్ కి ఎంత మంచిది తెలుసా? అదేంటో అది ఒక్క జంతువు కూడా కనబట్టలేదు ఇక్కడ. అదే అవును, చక్కగా ఉంది కదా.
Lovely flower.
Hi mister.
Hello, good morning.
Good morning. ఇదేం బాగోలేదు.
ఏమిటి నా షర్టా?
కాదు.
మరి నా హెయిర్ స్టైలా?
నీ నెత్తి కాదు, బుద్ధి.
ఇప్పుడు నా బుద్ధికి ఏం లోటు అంటారు? మీరు నోరు తెరిచి అడగగానే నా మోటార్ బైక్ రిపేర్ ఆఫ్ చేయించి మీ కార్ రిపేర్ చేయించాను. అర్ధరాత్రి పూట ఆడపిల్లలు ఎక్కడ అవస్థపడతారోనని నా మూడు రూములు మీకు ఇచ్చాను. ఆడవాళ్ళకి సహాయపడటం బుద్ధి తక్కువేనంటారా?
ఆహా, సహాయపడ్డారని పెద్ద హీరోలాగా మా వెంట పడాలా?
ఓ హీరోయిన్ ఉన్నప్పుడు హీరోలా వెంటపడక తప్పేదే ఉంది.
వాట్?
అది మీకు అంతగా నచ్చకపోతే నేను అలా ముందు పెడుతుంటాను, మీరు నా వెంటపడండి.
I mister,
అదే కుదరకపోతే ఇలా చట్టాపట్టాలు వేసుకుని కలిసే పోదాం పదండి.
ఏ మిస్టర్, నీకు అక్క చెల్లెలు లేరు?
ఎందుకు లేరు? ఇక్కడ ఉన్న వాళ్ళంతా నా అక్క చెల్లెలే, ఎక్సెప్ట్ you.
మరి మరి నేను?
నువ్వు నువ్వు నే సాల్వ్ చేయదలచిన ఆశాపాశం పజులకు ఆన్సరు నీవే. ఆ శోభన గడియొస్తే కాశీలుడు నా కొసగిన కాంతవు నీవే. ఎలా ఉంది మన కవిత్వం?
ఆహా,
బ్యూటిఫుల్, బ్రహ్మాండంగా ఉంది. నిల్చున్న పడంగానే పడుచు కవితని చెప్పేశారు.
అతను నన్ను ఎగతాళి చేస్తా ఉంటే మీకు బ్యూటిఫుల్ గా ఉందా?
మమ్మల్ని ఏం చేయమంటావు?
ఏం చేయాలా? నలుగురు కలిసి నాలుగు వడ్డించండి.
ఇంతకు ముందే మమ్మల్ని అందరినీ అక్క చెల్లెలు అన్నారుగా, ఎవరైనా అన్నయ్య మీ చేసుకుంటారా?
ఆహా, thank you sister, thank you very much.
Mention not brother.
మీ అభిమానానికి నేను కరిగిపోయాను సిస్టర్.
మీ అనురాగానికి జ్యోతి కరిగిపోయింది, కాకపోతే కాస్త బెట్టు చేస్తుంది అంతే.
నిజంగా?
You naughty boy.
జ్యోతి,
ఎవరో కదలొద్దు, ఎక్కడ వాళ్ళు అక్కడే నిలబడండి. మీ నగలు డబ్బు తీసి అక్కడ పెట్టండి. ఆ క్లబ్ను దోపిడీ చేసే ధైర్యం రా నీకు? మా కిషోర్ ఉంటే నీ డొక్క చీరేసేవాడు. రై, పోలీస్ స్టేషన్ ఫోన్ చేయండి రా. పోలీసులు పట్టిస్తావరా? నీ అంతు తెలుస్తాను చూడు. నా అంతు నువ్వు తెలుస్తావురా? చూస్తారే.
హలో, ఎవరు?
నేను జ్యోతి, కిషోర్ మాట్లాడుతున్నా.
Hi Kishore, good morning. ఎక్కడున్నా?
టెలిఫోన్ బూత్ లో. How are you?
Fine, thank you. Kishore, రాత్రంతా నాకు నిద్ర పట్టకుండా చేశావు.
నేనేం చేశాను అసలు? నేను రాత్రి అక్కడికి రానేలేదుగా.
ట్యూబ్ లైట్, ట్యూబ్ లైట్ రాత్రి కల్లోకి వచ్చి గోల గోల చేశావు.
కంగ్రాచులేషన్స్. కలలో సౌఖ్యం, ఇలలో సంతోషం. మరి నా బదులు నాకు ఇచ్చే.
నువ్వు ఇక్కడికి వస్తేనే ఇస్తావు.
నువ్వు ఇస్తేనే వస్తా.
ఇక్కడి నుంచి ఇస్తే ఉట్టి సౌండే వస్తుంది.
అదే చాలు పదివేలు.
ఇస్తున్నా, ఇచ్చేస్తున్నా.
My dear జ్యోతి, వస్తున్నా కాచుకో.
ఎంతసేపు? దొంగ, మిమ్మల్ని ఏం చేయాలంటే అలా
రాత్రి కల ఇంకా కంటిన్యూ అవుతోందా?
తమరు వచ్చేసారా? ఇక కళ కరిగిపోయినట్టే.
చూసావా, పువ్వు పెట్టగానే నీ ముఖానికి ఎంత అందం వచ్చిందో.
అందం పువ్వుదే గాని నాకు లేదా?
నీకు లేకపోవటం ఏంటి, బోలెడంతుంది. అయితే అది ఎక్కడుందనేదే సందేహం. ముఖంలోనా? ఆ ఒడ్డు పొడుగు, ఆ వంపులు, ఏ పార్ట్గా పార్ట్ సపరేట్ గా చూస్తే ఏం లాభం లేదు. అన్ని కలిపి చూస్తేనే నువ్వు బాగుంటావు.
అబ్బా,
ఇంతకీ నీ ఆకర్షణ కళ్ళల్లోనా మరి ఎక్కడైతే నేనులే, మొత్తానికి నన్ను సూదంట్రాయిలా లాగి పారేశావు.
ఈ చిలిపి మాటలతోనే నన్ను పిచ్చిదాన్ని చేశావు.
నువ్వు అంతేగా మరి, నీ మూతి విరుపులతో నాకు పిచ్చెక్కించేలా. అవును, వస్తే ఇస్తాన్నావుగా.
ఏమిటి?
ఏమిటా అదే?
Stop, listen, proceed for breakfast.
ఆ ఫోటో ఎవరిది?
మా అన్నయ్యది.
పేరు?
Mister Rangababu.
Good morning.
నమస్కారం.
నేను ఆలస్యంగా వచ్చానా?
లేదు బాబు గారు, సరిగ్గా సమయానికి వచ్చారు.
Very good. నీకు ఈ పెళ్లి ఇష్టమేనమ్మా?
ఇష్టమే బాబు గారు.
నీకు బాబు?
ఇష్టమే బాబు.
పెళ్ళంటే నూరేళ్ల పంట. రెండు మనసులు కలిసినప్పుడే ఆ వివాహానికి వన్నె వస్తుంది, వాళ్ళ కాపురం కలకలలాడుతుంది. శాస్త్రి గారు కానివ్వండి.
పెద్దయ్య, కొత్త దంపతులకు నా బహుమతి.
ఎస్టేట్ లో ఎవరు పెళ్లి అని చెప్పినా రంగబాబు గారు రావాల్సిందే. వధువుల ఇష్టాయిష్టాలు తెలుసుకుని పెళ్లి జరిపించాల్సిందే, డబ్బు సాయం చేయాల్సిందే. ఎస్టేట్ లో పేద ప్రజలు అంటే ఆయనకి ఎంత అభిమానం
ఉండదా మరి? కష్టపడి పైకి వచ్చారు. చిన్నతనంలోనే పొట్ట చేత పట్టుకొని తల్లిని చెల్లిని వెంట పెట్టుకుని ఇక్కడికి వచ్చారు. ఆ మహానుభావుడు పట్టిందల్లా బంగారమే. అలాంటి వారు పది కాలాల పాటు చల్లగా ఉండాలి.